Hello guys, welcome back to Mr struggledboy YouTube channel. Guys, ఈరోజు మన చేతిలో ఉంది మ్యాగీ. ఈ మ్యాగీని తయారు చేయడానికి మనకు కావాల్సింది వాటర్. సో వాటర్ తోటి మనం మ్యాగీ చేస్తాం కదా, అది ఇన్స్టెంట్గా అయిపోతుంది. కానీ ఈరోజు మనం అలా వాటర్ కాకుండా మనకు తెలంగాణలోకి వచ్చిన కొత్త బ్రాండ్స్ ఏవైతే ఉన్నాయో అందులో బ్లాక్ బాస్టర్ బీర్ అయితే వచ్చింది గైస్. సో ఇంకా చాలా చాలా బీర్లు అయితే వచ్చాయి. biriyani beer అని చెప్పేసి, ఇంకా హంటర్ అని చెప్పి చాలా చాలా బీర్లు అయితే వచ్చాయి. అందులో నేనైతే ఈ బ్రాండ్ సెలెక్ట్ చేసుకున్నాను గైస్. సో ఇప్పుడు ఈ బ్లాక్ బాస్టర్ బీర్ తోటి మనమైతే మ్యాగీ తయారు చేయబోతున్నాం గైస్.
అంటే ఎస్.
సో చూద్దాం ఎలా ఉంటుందని చెప్పి, అసలు ఈ బీర్ తోటి మ్యాగీ అవుతుందా కాదా అని కూడా చెక్ చేయబోతున్నాం గైస్. అయితే వీడియో ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది కాబట్టి ఇప్పటి వరకు మన వీడియో లైక్ అయిపోతే వెంటనే లైక్ చేయండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Let's go the video పెట్టుకున్నాం గైస్. సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఇది వేడిగానికి వచ్చింది. సో చూద్దాము, వేడి అయితే అయింది గైస్. ఇప్పుడు మనం ముందుగా అయితే ఫస్ట్ బీర్ని అయితే ఓపెన్ చేద్దాము. ఇదైతే చాలా కూల్గా ఉంది గైస్. బీర్ని అయితే ఫస్ట్ టైం అయితే వేడి చేస్తున్నాం గైస్. అందరైతే ఫ్రిడ్జ్లో వేడి సలహా చేస్తారు, కానీ మనం మాత్రం బొగన్లో వేసి వేడి చేస్తున్నాము. సో చూద్దాం ఎలా ఉంటుందో. అరే గాయస్ చూసుకోండి, అది ఎప్పుడైతే మనం బీర్ని అయితే బొగాన్లో వేసి వేడి చేస్తాము గైస్, సో అది వాటర్లా ఉండటం లేదు, మొత్తం అయితే బురుగులా మారిపోయి అయితే మొత్తం దీనికి ఈజీగా అబ్జర్వ్ అయిపోతుంది గైస్. సో వేడికైతే ఎవాపరేట్ అయిపోతుంది అన్నమాట తొందరగా. సో ఎవాపరేట్ అయిపోతే మనకైతే మ్యాగీ కాదనమాట. సో దానికోసం అయితే నేను ఫటాఫట్గా వేస్తున్నాను గైస్ ఇందులో. సో ఇది ఎవాపరేట్ కాకుండా ముందే మనం ముందుగా అయితే ఇందులో వేద్దాము ఎలా ఉంటుందో. సో ఆల్కహాల్కి ఏంటంటే ఎవాపరేట్ అండ్ కన్సంప్షన్ ఎక్కువ ఉంటుంది గైస్. సో తొందరగా కలిసిపోతుంది అన్నమాట గాలిలో. సో ఇప్పుడు ఇందులో వేసాను, ఒక మ్యాగీ ప్యాకెట్ అయితే వేసాను గైస్. సో చాలు, ఇంకో ప్యాకెట్ చాలు. సో టెస్ట్ చేయండి కాబట్టి. సో మనకు మంట కూడా బాగానే మండుతుంది. సో ఈ మాత్రం మంట సరిపోతుంది. మరీ ఎక్కువ అయిపోయింది అనుకో మంట కూడా, అప్పుడు ఈజీగా దీనికి అంటుకుంటుంది మంట. కాబట్టి ఆల్కహాల్ కాబట్టి ఈజీగా అంటుకుంటుంది కాబట్టి మనం కొద్దిగా మంట పెట్టుకుందాము. ఇంకా మ్యాగీ ఇంకా గట్టిగానే ఉంది గైస్, చూసుకోండి ఎలా ఉందో. సో మసాలా వేసినట్టే ఉంది, ఇంకా మనం మసాలా వేయలేము, ఇంకా పక్కనే ఉంది మనకి. సో కలర్ అయితే మసాలా వేసినట్టే ఉంది. సో బీర్ కలర్ అనమాట. సో స్మెల్ చూసుకుంటే గైస్, బీర్ స్మెల్ అయితే వస్తుంది. కొత్త బ్రాండ్ కూడా ఇంకా స్మెల్ బాగానే ఉందన్నమాట. సో యాక్చువల్గా నేను బీర్ తాగే అలవాటు నాకు లేదు గైస్. కాకపోతే ఏంటంటే బీర్ తాగాలి అని అయితే చాలా మంది చెప్పారు, కానీ ఎప్పుడు కన్విన్స్ కాలేను. సో బీర్ తాగడం లేదు, మనం ఈరోజు తినబోతున్నాం బీర్ని. సో గైస్ ఘాట్ స్మెల్ అయితే వస్తుంది, బీర్ స్మెల్. సో చూసుకున్నట్టయితే మనకి మొత్తం మ్యాగీ అయితే మెత్తగా అయితే అయిపోయింది గైస్, చూసుకోండి. సో మెత్తగా అయింది. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే గైస్, సో మనకు మ్యాగీ వాడు ఇచ్చిన మసాలా అయితే ఉంటుందో, సో దాన్ని అయితే ఇందులో వేద్దాము. సో ఇప్పుడు చూసుకోండి గైస్ ఎలా ఉంటుందో మనం మ్యాగీ మసాలా వేస్తే. సో చూసుకున్నట్టయితే గైస్, సో ఇప్పుడు బీర్ స్మెల్ వేయి కొంచెం మసాలా స్మెల్ అయితే వస్తుంది గైస్. చూసుకోండి, మనకు మొత్తం అయితే మ్యాగీ అయితే రెడీ అయిపోయింది గైస్. చూసుకోండి, మొత్తం మసిలిపోతుంది అనమాట. సో మసిలిపోయినట్టయితే మనకు మ్యాగీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. సో ఇప్పుడు టేస్ట్ చేయడం ఒకటే బాకీ ఉందన్నమాట.
గైస్, కాస్ట్లీ మ్యాగీ అయితే తయారైపోయింది చూసుకోండి. కాస్ట్లీ అని ఎందుకన్నానంటే బీర్ వచ్చేసరికి 210 రూపీస్ గైస్, అలాగే మ్యాగీ వచ్చేసరికి 10 రూపీస్. సో మొత్తం కలిపి 220 రూపీస్ గైస్. సో బిర్యానీ తినే దాంట్లో మనమైతే మ్యాగీ తయారు చేసాము. సో చూద్దాం దీని యొక్క టేస్ట్ ఎలా ఉంటుందని చెప్పేసి. సో మొత్తం అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు దీన్ని ఒక దాంట్లో వేసుకుందాము. అంతా ఒక దాంట్లో వేసుకొని ఫటాఫట్ అయితే టేస్ట్ చేద్దాం గైస్. ఫస్ట్ టైం అయితే టేస్ట్ చేయబోతున్నాను. సో ఎవరైతే బీర్ తాగరో వాళ్ళకైతే ఒక గుణపాఠం లాగా బీర్ తినిపించడం అయితే నేర్చుకోండి. సో తాగని వాళ్ళకి ఫోర్స్ చేయొద్దు, ఇలా తినిపిస్తే వాళ్ళు తింటారనమాట. సో నేను ఫస్ట్ టైం నేను కూడా తాగను కాబట్టి ఒకసారి తింటున్నా గైస్, ఎలా ఉంటుందో. So Maggi with beer, so nice combination guys. ఎలా ఉందంటే యాక్చువల్గా నాకు టమాటా కర్రీ తిన్నట్టున్నది గైస్. సో అలాగే కొద్దిగా చేదు చేదుగా, అలాగే కొంచెం సప్ప సప్పగా అయితే అనిపిస్తుంది. అంత టేస్ట్ అయితే అనిపించలేదు, మనం ఎక్స్పెక్ట్ చేసినంత మంచి అనిపించలేదు అంతే. అంటే వాటర్తో చేసిన టేస్ట్ ఏదైతే ఉంటుందో అది చాలా బాగుంటుంది, తిన్న కొద్ది తినాలనిపిస్తుంది. కానీ ఇదేదో నాకు ఏదో చేదు చేదుగా అనిపిస్తుంది గైస్. అలాగే కొంచెం డిఫరెంట్ మందు స్మెల్ కూడా వస్తుంది. సో మసాలాని మందు కలిపినాం కదా guys, so kind of taste అయితే క్రియేట్ అయింది అనమాట. సో మరి అందరికీ ఫోర్స్ ఏం తినమని చెప్పి, బట్ ఎవరైతే ఫస్ట్ టైం ట్రై చేయాలనుకున్న వాళ్ళకైతే ట్రై చేయొచ్చు. సో ఓకే, సో కొంతమంది చేదు వాళ్ళు కూడా ఇష్టపడతారు కదా, సో అలాంటి వాళ్ళకే తినొచ్చు. సో అలవాటు లేదు కాబట్టి నాకు ఇలా అనిపిస్తుంది, అదే మీకు అలవాటు ఉంటే ఆ టేస్ట్ వేరేగా అనిపిస్తుంది అనమాట. సో నాకైతే ఓకే, మరీ నాకు అంత గుడ్ అనిపించలేదు, జస్ట్ యావరేజ్గా అయితే అనిపించింది గైస్. సో I hope మీకు ఈ వీడియో మంచిగా అనిపించింది అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్టయితే అలా పటాపట లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అయితే ఎవరైతే బీర్ తాగారో వాళ్ళకి షేర్ చేయండి గైస్, సో వాళ్ళకి తింటారనమాట. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. So see in the next video, until then జై హింద్, జై భారత్.